హలో నమస్తే అండి, నేను శ్రీనివాస్ జనగాం. ఇది మనం చూస్తున్న ప్రాపర్టీ, ఇది ఒక చెరువు అండి. ఈ చెరువు అనగా మరి దాని గురించి శిఖం భూమి అనగా మనం కొంత విషయాలు ఈరోజు తెలుసుకుందామండి. ఈ మధ్యన మా స్నేహితులు కొంతమంది తక్కువ ధరల భూములు సందర్శించారు. వ్యయ ప్రయాసాలు ఖర్చు చేసి నా దగ్గరికి ఆ భూమి యొక్క హక్కు పత్రాలు తీసుకొని రావడం జరిగింది. పర్సనల్ ఒపీనియన్, వ్యక్తిగత అభిప్రాయం తీసుకోవడానికి రావడం జరిగింది. ఆ భూముల్లో కొంతవరకు శిఖం భూములని కనుగొనడం జరిగింది. శిఖం భూమి అంటే ఏమిటి అని మమ్మల్ని ప్రశ్నించడం జరిగింది. వ్యవసాయ భూములపై ఆసక్తి ఉన్నవారు, వ్యవసాయములు భూములు కొనుగోలు చేసేవారు శిఖం భూమి వివరాలు తెలుసుకోవడానికి అవసరం ఎంతైనా ఉన్నది. శిఖం భూమి, శిఖం ల్యాండ్ అంటే ప్రభుత్వ భూమి, చెరువులు, నీటి వనరుల పరిధిలోని భూములు. ఈ భూమిని సాధారణంగా లేదా ఇతర అవసరాల కోసం ఉపయోగించరు. దీనిని అక్రమ సాగు కింద గుర్తించకుండా, అధికారికంగా కేటాయించబడకుండా ఉంచుతారు. ఇది ప్రభుత్వ ఆస్తిగా పరిగణించబడుతుంది. దీనిపై వ్యక్తులకు ఎలాంటి శాశ్వత హక్కులుండవు. దీనిని చెరువు కింద, నీటి వనరుల పక్కన ఉన్న భూములుగా పరిగణించవచ్చు. శిఖం భూమి చెరువు శిఖం అని పిలుస్తారు. చెరువులు మరియు కుంటలు పక్కనే ఉన్న భూములను కొన్నిసార్లు శిఖం భూములు ఉండవచ్చు. వ్యవసాయ భూములపై ఆసక్తి ఉన్నవారు, వ్యవసాయ భూములు కొనేవారు ఖచ్చితంగా ముందుగా తనిఖీ చేయవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. కొన్ని చారిత్రాత్మక సందర్భాల్లో నిజాం కాలం నాటి రికార్డుల ప్రకారం కూడా కొందరికి ఈ భూములపై పట్టా హక్కులు, శిఖం పట్టా ఉండవచ్చు, కానీ వివాదాస్పదంగా ఉంటాయి. మరియు తెలంగాణ హైకోర్టులో ఇటువంటి భూములపై ఎన్నో విచారణలు జరుగుతున్నాయి. ఇలాంటి భూమి స్థితి సరిగా ఉందో లేదో తెలుసుకోవడానికి ప్రభుత్వ రిజిస్ట్రేషన్ పోర్టల్ ద్వారా వివరాలు తనిఖీ చేయండి, లేదా లీగల్ అథారిటీ ద్వారా రెవెన్యూ అధికారులను సంప్రదించండి. అయితే కొన్ని సందర్భాల్లో ఈ భూములు క్రమబద్ధీకరించడం లేదా ప్రత్యామ్నాయంగా భూమిని కేటాయించడం వంటి చర్యలు ప్రభుత్వం తీసుకోవచ్చు. శిఖం భూమి అనేది చెరువు యొక్క పూర్తి ట్యాంకు, దీనినే FTL అంటారు. నీరు పూర్తి స్థాయిగా పూర్తిగా నీటితో నిండి ఉంటుంది. తెలంగాణలో ఇటువంటి భూములు తరచూ నిషేధ ప్రభుత్వ జాబితాలో 22Aలో ఉంటాయి. అంటే వీటిని కొనుగోలు చేయడం లేదా విక్రయించడం ఎట్టి పరిస్థితుల్లో సాధ్యం కాదు. గతంలో చెరువు మట్టం తగ్గినప్పుడు శిఖం అని ఆనుకుని ఉన్న రైతులు ఒక సీజన్లో ఏ ఫసల్ పంట పండించుకునేవారు అనుమతి ఉండేది. అయితే ఇది తాత్కాలికంగా సాగు హక్కు మాత్రమే, హక్కు పట్టా కాదు. ఇది నీటిపారుదల శాఖ ప్రభుత్వం చెందిన భూమిగా రెవెన్యూ రికార్డులో నమోదు చేయబడి ఉంటుంది. శిఖం భూములను ఆక్రమించడం, నిర్మాణం చేయడం, పట్టాలు పొందడం వంటి చేయడం చట్టవిరుద్ధం. ఇటీవల కాలంలో ఇటువంటి ఆక్రమిత భూములు క్రమబద్ధీకరించడం కోసం కొన్ని చట్టాలు తీసుకురావడం జరిగింది. అయినా అది వివాదాస్పదంగా ఉంటున్నాయి. ఫ్రెండ్స్, మనం సబ్జెక్టులోకి వెళ్దాం. ఇప్పుడు మీరు చూస్తున్నది మొత్తం 3 ఎకరాల 20 గుంటలు. జనగామ నుండి పాలకుర్తికి వచ్చే 100 ఫీట్ రోడ్డుకి ఈ సైడ్ ఉంటుందండి. ఇది మొత్తం నేల మాత్రం సూపర్ అండి, ఎర్ర నేల. మనం చూస్తున్న వీడియోలో చాలా బాగుంటుంది. పత్తి సూపర్ ఉన్నది. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉన్నది. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా డబ్బులు ఇస్తున్నాయండి. ఎటువంటి ఇబ్బంది లేదు. ఒక మంచి సైడ్ కావాలి, ఒక తోట కానీ మామిడి తోట కానీ, ఈ మనకు ఈ ల్యాండ్ చుట్టుపక్కల అన్ని రైస్ మిల్లులు, పత్తి మిల్లులు ఉన్నాయండి. ఇది కమర్షియల్ బిట్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి ఈ సైడ్లో మనం ఏమైనా కంపెనీ పెట్టుకోవచ్చు. రోడ్డు ఫేసింగ్ దాదాపు మనకు ఒక 500 ఫీట్ల వరకు రోడ్డు ఫేసింగ్ వస్తుంది. లోతు పొడవు 300 ఫీట్ల వరకు పొడవు వస్తుందండి రోడ్డు బౌండరీ తీయంగానే. దీనికి రైతు చెప్తున్న ధర ఎకరం ధర 70 లక్షలు చెప్తున్నాండి. కూర్చుంటే తగ్గవచ్చు. నేల మాత్రం సూపర్, అంటే ఒక బాక్స్ లాగా ఉంటుంది. ఇది జనగామ జిల్లా కేంద్రానికి 20 కిలోమీటర్ దూరంలో, పాలకుర్తికి 15 కిలోమీటర్ దూరంలో ఈ సైడ్ వస్తుందండి. చూడవచ్చు మన వీడియోలో, చాలా బాగున్నది తోట కూడా. నేల చూసుకోవచ్చు మనం, ఎర్ర నేల. ప్రజెంట్ ఇందులో బోరు బావి కానీ ఏం లేదండి. వేసుకుంటే పడే అవకాశాలు, చుట్టుపక్కల అన్ని పంట పొలాలే ఉంటాయి. ఇది హైదరాబాద్కు 110 కిలోమీటర్ దూరంలో ఈ సైడ్ వస్తుంది. వరంగల్కు 60 కిలోమీటర్ దూరంలో ఈ సైడ్ వస్తుందండి. చూడొచ్చు మనము. ఇది running road, super running road. ఇది మండల్ నుండి జిల్లా కేంద్రం పోయే రోడ్డు. ఇది మొత్తం కమర్షియల్ బిట్టు. మరి ఈ ఏరియా కూడా కొంతమంది కోటి రూపాయలు పోయే సైడ్ కూడా ఉన్నదండి. Okay friends, thank you.